Hello everyone, welcome to amazing Siri. మీషోలో ఒక ఐటెం తీసుకున్నాను. అదేంటంటే సిల్వర్ ఐటమ్స్ని క్లీన్ చేసే ఒక లిక్విడ్ అనమాట. 180 ml just 130 రూపీసే కదా అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఎందుకంటే సిల్వర్ ఐటమ్స్ పట్టీలు ఏమైనా సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి అవన్నీ కూడా క్లీన్ చేయొచ్చు. ఒకసారి ట్రై చేద్దాము, బాగుంటే నెక్స్ట్ టైం మళ్ళీ తీసుకుందాము అనేసి తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే నా పట్టీల మీద నేనైతే ప్రయోగం చేస్తున్నాను. ఇది నిజంగా వర్క్ అవుతుందా లేదా అనేది ఇప్పుడు మీరు చూడండి. సో బిఫోర్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. చాలా ఆక్సిడైజ్ అయ్యి పట్టి ఉన్నాయన్నమాట. నా పట్టీలు చాలా నల్లగా అయిపోయాయి. బిఫోర్ అయితే చూస్తున్నారు కదా ఎంత మట్టి పట్టి ఉందో. ఇప్పుడు వాటిని వీటితో క్లియర్ అవుతుందా లేదా అనేది చూద్దాము. జస్ట్ నార్మల్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ లిక్విడ్ పోసి జస్ట్ కాటన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని అందులో డిప్ చేసేసి మన సిల్వర్ ఐటమ్స్ మీద రబ్ చేస్తే క్లీన్ అయిపోతుందని. బట్ అదంతా ఎందుకులే అని చెప్పేసి డైరెక్ట్ కొంచెం పోసేసి అందులోనే వేసేసాను. ఎందుకంటే బాగా నల్లగా అయిపోయాయని చెప్పేసి. విత్ ఇన్ సెకండ్స్లోనే వేరియేషన్ కనబడుతూనే ఉందండి. చూస్తున్నారు కదా ఆ మట్టి అంతా కూడా బయటకు వచ్చేసి ఎలా కనిపిస్తూ ఉందో. అలా టర్నిష్ అయినది మొత్తం కూడా ఇప్పుడు వెళ్ళిపోతూ ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా విత్ ఇన్ సెకండ్స్లోనేనండి చాలా వేరియేషన్ కనిపించింది. బట్ ఇంకా మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఉంది. ఒకసారి బ్రష్తో కూడా ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే బ్రష్తో ట్రై చేస్తున్నాను. ఇంక ఎలాగో క్లీన్ చేయాలనుకున్నాను కనుక డీప్గా క్లీన్ చేద్దాము, క్లియర్గా చేద్దాం అనుకున్నాను. బ్రష్తో మొత్తం కొంచెం రుద్దిన తర్వాత ఇంకా కొంచెం సేపట్లో ఇంకా చూసారు కదా ఎంత వైట్గా అయిపోయాయో. అసలు రియల్గా చాలా బాగా పనిచేసింది అనిపించింది. ఇదైతే వర్క్ అయింది అనిపించింది. బట్ ఇంకా కొంచెం కొంచెం ఇప్పుడు బయట మనం సిల్వర్ని క్లీన్ చేసే వాళ్ళకి ఇస్తాం కదా షాప్లలో, వాళ్ళంత క్లీన్గా అయితే అవ్వలేదండి. వాళ్ళు క్లీన్ చేస్తే మళ్ళీ యాజ్ it is కొత్త పట్టీలాగా కనిపిస్తాయి కదా, ఇదైతే కొత్త పట్టీలాగా ఏం కనిపించలేదులే కానీ బట్ చాలా వరకు అయితే చేంజ్ అయితే వచ్చేసింది. అందుకని చెప్పేసి వాటిని మళ్ళీ కడిగి మళ్ళీ ఒక్కసారి ట్రై చేద్దాము, ఇంకా ఏమైనా వేరియేషన్ తెలుస్తుందేమో అని చెప్పేసి మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. ఇవి వాష్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయన్నమాట. బిఫోర్ ఆఫ్టర్కి చూడండి ఎంత తేడా ఉందో, చాలా తేడా ఉంది కదా. మీకేమనిపిస్తుంది? నిజంగా ఇది వర్క్ అయింది అనిపిస్తే కామెంట్ చేయండి. బట్ ఫుల్గా అయితే మనం బయట సిల్వర్ ఐటమ్స్ని క్లీన్కి ఇచ్చిన వాళ్ళ చేసే విధంగానైతే 100% అంత క్లియర్గా అయితే వెళ్ళలేదు. బట్ చాలా వేరియేషన్ అయితే వచ్చింది అని అయితే అనిపించింది. బట్ రెండోసారి ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ ఒకసారి కొంచెం లిక్విడ్ పోసి మళ్ళీ ట్రై చేస్తున్నాను. బట్ ఫస్ట్ సారి పోయిందే అనమాట, సెకండ్ టైం అంత ఎఫెక్టివ్ ఏమనిపించలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి బ్రష్తోనైతే ట్రై చేశాను. ఫైనల్గా అయితే 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అనమాట ఇది. ఓకే పర్లేదు అనిపించింది. బట్ కొత్త పట్టిలా మారతాయి అనుకోవడం మాత్రం భ్రమ అనమాట ఆ లిక్విడ్తో.
ఓకే, ఇదంతా నేను చేస్తుంటే మా నాన్నమ్మ చూస్తూ ఉందన్నమాట. ఈ పిచ్చి పనులన్నీ ఎందుకే, జస్ట్ కుంకుడుకాయ ఉంటే చాలు, చాలా క్లియర్గా క్లీన్ అయిపోతాయని చెప్పింది. ఒకసారి సరే ఇక ఎలాగో ట్రై చేస్తానని చెప్పేసి ఇంకొకటి కూడా ట్రై చేశాను కుంకుడుకాయలతో. కుంకుడుకాయలతో హెయిర్కి కూడా చాలా మంచిది. అలాగే ఇలాంటి సిల్వర్ ఐటమ్స్ని పాతకాల పద్ధతిలో అయితే క్లీన్ చేసుకోవడానికి వీటిని యూజ్ చేసేవాళ్ళు. ఈ కుంకుడుకాయ లోపల సీడ్ ఉంటుంది కదా, దాన్ని పలక్కొడితే లోపల పప్పు ఉంటుంది, అది తింటే కూడా చాలా మంచిదన్నమాట. సో నేనైతే చాలా రోజుల తర్వాత కుంకుడుకాయలు బయటకు తీసి ట్రై చేస్తున్నాను. మరి ఈ కుంకుడుకాయల రసంతో అయితే మరి ఎంతవరకు సిల్వర్ ఐటమ్స్ క్లీన్ అవుతాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్గా అయితే మనం ఆ పలక్కొట్టి పీసెస్గా చేసుకున్న తర్వాత నీళ్ళలో నానబెట్టాలి. క్విక్గా నానాలి అంటే కొంచెం హాట్ వాటర్ పోయండి, వెంటనే నానిపోతాయి. అవి నానిన తర్వాత మనం గోల్డ్ ఐటమ్స్ అయినా లేదా సిల్వర్ ఐటమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు అందులో ఇలా నానబెట్టేసి మనం రుద్దుకొని జస్ట్ 2 to 3 మినిట్స్లో అయితే మనం క్లీన్ చేసేసుకోవచ్చు వాటిని ఏం చక్కగా. అయితే మా నాన్నమ్మ ఏం చేస్తుందంటే తన ఇయర్ రింగ్స్ చాలా రోజులైంది క్లీన్ చేయక, ఒకసారి ట్రై చేస్తాను అని చెప్పేసి తను ట్రై చేసింది. చాలా బాగా క్లీన్ అయ్యాయి. నురుగు చూస్తున్నారు కదా ఎంతలా వచ్చిందో. తన పట్టీలు వేసిందనమాట. అవి కూడా ఆ లిక్విడ్ కంటే చాలా క్విక్గా పనిచేసిందనమాట. సో బిఫోర్ ఆఫ్టర్ అనేది వీడియో తీయలేదులే, కానీ తన పట్టీలు చాలా బ్లాక్గా ఉండేవి. ఇప్పుడు చూడండి చాలా వైట్గా చాలా కొత్తవిగా అనిపిస్తున్నాయి. ఆన్లైన్లో పెట్టి కొన్న లిక్విడ్ కంటే కూడా ఈ కుంకుడుకాయల రసమే చాలా బాగా పనిచేసింది అనిపించింది సిల్వర్ ఐటమ్ గోల్డ్ ఐటమ్స్ కన్నా. అందుకని చెప్పి మీ దగ్గర కుంకుడుకాయలు ఉంటే వీటితోనే ట్రై చేయండి సిల్వర్ని క్లీన్ చేయడానికి.